స్కిల్ కేసులో బెయిల్ రద్దు చేయాలంటూ దాఖలైన పిటిషన్కు సంబంధించి చంద్రబాబుకు ఊరట లభించింది. చంద్రబాబు బెయిల్ రద్దు చేయాలంటూ గత ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టివేసింది. ఈ మేరకు పిటిషన్ను కొట్టివేస్తూ జస్టిస్ బేలా త్రివేది ధర్మాసనం తీర్పునిచ్చింది. ఈ కేసులో ఇప్పటికే ఛార్జిషీట్ దాఖలు చేశారని AP రాష్ట్ర ప్రభుత్వం తరపున న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. ఇప్పటికే ఛార్జిషీట్ దాఖలు చేసినందున బెయిల్ రద్దు పిటిషన్ విషయంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని జస్టిస్ బేలా త్రివేది పేర్కొన్నారు. స్కిల్ డెవలప్మెంట్ కేసు వ్యవహారంలో 2023 నవంబర్లో చంద్రబాబుకు హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. చంద్రబాబు బెయిల్ రద్దు చేయాలంటూ స్వర్ణాంధ్ర పత్రిక విలేఖరి బాలగంగాధర్ తిలక్ ఇంటర్లోకేటరీ అప్లికేషన్ దాఖలు చేశారు. ఈ వ్యవహారంపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ధర్మాసనం స్వర్ణాంధ్ర విలేఖరిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మీరెవరు, మీకేం సంబంధం, పిల్ దాఖలు చేయడానికి మీకున్న అర్హత ఏంటంటూ తీవ్రస్థాయిలో ప్రశ్నలు వేసింది. బెయిల్ వ్యవహారాల్లో థర్డ్ పార్టీ ఎందుకు ఉంటారని పిటిషనర్ను ప్రశ్నించింది. సంబంధం లేని బెయిల్ వ్యవహారాల్లో పిటిషన్ ఎలా వేస్తారంటూ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బేలా త్రివేది తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది ఇంకోసారి జరిగితే తీవ్ర పరిణామాలుంటాయని విలేఖరిని ధర్మాసనం హెచ్చరించింది. బాల గంగాధర్ తిలక్ దాఖలు చేసిన ఇంటర్లోకేటరీ అప్లికేషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది.